Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు బియ్యం పిండితో చాలా చాలా టేస్టీగా ఉండే స్నాక్స్ చేసి చూపించబోతున్నాను. మీరు వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ స్నాక్స్ రెసిపీ అనేది పిల్లలకే కాకుండా పెద్దలకి చాలా చాలా నచ్చుతుంది. ఈవినింగ్ టైంలో మనం టీ టీ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో టెన్ మినిట్స్లోనే ఈ రెసిపీ అనేది చేసి స్నాక్స్ అనేవి చేసి మన ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. చాలా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా, ఈజీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, ఆయిల్ కూడా అస్సలు పీల్చకుండా సింపుల్గా కుక్ అయిపోతాయండి. ఆ ప్రాసెస్ అంతా నేను మీకు చూపిస్తాను. ఇలా ఒక గిన్నెని తీసుకుని ఒక కప్పు నిండా బియ్యం పిండి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇలా అల్లం ముక్కలు తీసుకోండి, కొన్ని పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి అనేది మీ ఘాటుకు తగ్గట్టుగా తీసుకోండి. నేను ఒక నాలుగు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, టీ స్పూన్ ధనియాలు వేసుకోండి, ఒక టీ స్పూన్ గల్లుప్పు వేసుకోండి. ఇదంతా కూడా బరకగా గ్రైండ్ చేసుకొద్దాం. ఎక్కువగా ముద్దలాగా పేస్ట్ లాగా కాకుండా ఇలా బరక బరకగా గ్రైండ్ అయితే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకుని ఒక కళాయిని తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో వాటర్ తీసుకోండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ అండి. నేను వేసిన బియ్యం పిండి అనేది పొడి బియ్యం పిండి అండి. ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఆ వాటర్లో మనం గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకుందాం. ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుందాం. వాటర్ బాగా బాయిల్ వచ్చే వరకు కాగించుకుందాం. ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. పిండి అనేది ఈజీగా ఉడుకుతుంది. మనం కళాయి నుంచి సపరేట్ చేసేటప్పుడు ఈజీగా ఓపెన్ అవుతుందండి. తీసుకో ముద్దను తీసుకోవడానికి ఈజీ అవుతుంది. ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని వాటర్ని బాగా కాగించుకుందాం. ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు టేస్ట్ చూసుకుని సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొలుచుకుని పక్కన పెట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, అదంతా కూడా వాటర్లో వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పొడి అనేది ఎక్కడా లేకుండా పిండి అంతా కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు చల్లారనిద్దాం. వేడి తగ్గిన తర్వాత మనం గరిటెను పక్కన పెట్టేసుకుని చేత్తోనే ఈ పిండిని కలుపుకోవాలి. ముద్దలాగా, చపాతీ ముద్దలాగా రావాలి, సాఫ్ట్గా రావాలి. ఎక్కడా కూడా బియ్యం పిండి కనిపించకుండా ఇలా కలిపేసుకోవాలి. మనకి పిండి చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం కొంచెంగా ఆయిల్ని అప్లై చేసుకోండి. చేతికి ఆయిల్ అప్లై చేసుకుని పిండిని ఇలా ముద్దలాగా కలుపుకుంటే ఈజీగా కలుస్తుంది. ఇలా ఈజీగా కలుస్తుంది చేతికి అంటుకోకుండా.
మీకు పిండి గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం వాటర్ తీసుకుని పక్కన పెట్టుకోండి. అరచేతిలో కొంచెం కొంచెంగా చిలకరిస్తూ పిండిని కలుపుకోండి. ఎక్కువగా వాటర్ పోసామంటే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. అందుకే తగు మాత్రంగా పోసుకుని కావాల్సినన్ని మాత్రమే పోసుకోండి. అలా పోసుకున్న తర్వాత ఇలా పిండి ముద్దని రెడీ చేసుకున్నాం కదా, దీనిలో నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఉడికించుకున్న పిండి అంతా కూడా అలా ఒక్కొక్కటి కొంచెం కొంచెంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ స్నాక్స్ చాలా చాలా ఈజీగా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చండి. పది నిమిషాల్లోనే స్నాక్స్ అనేవి మనం ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. అలా చేసుకున్నాం కదా, ఇప్పుడు చపాతీ ప్లేట్ పీటను తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేయండి. ఇప్పుడు ఒక్కొక్క ముద్ద తీసుకుని చపాతీలాగా ఒత్తుకుందామండి. ఇలా రౌండ్గా చపాతీలాగా చేసుకోవాలి. పిండి అనేది ప్లేట్కి అంటుకుంటుంది అంటే ఇంకొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా చపాతీలను చేసుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ ఈవెన్గా ఒకే షేప్లో ఒకే సైజులో రావాలి అనుకుంటే ఇలా మనం చుట్టూ ఉన్న క్రాస్గా ఉన్న ఎడ్జెస్ ఎడ్జెస్ అన్నీ తీసేసుకుని ఇలా చేసుకోవాలండి. మనం ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవచ్చు. షేప్ కూడా మన ఇష్టం, ఎలా అయినా సరే కట్ చేసుకోవచ్చు. నేను ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక్కొక్క చపాతీని ఫోర్ పీసెస్ చేశాను కదా. మీరు చిన్నపిల్లలకి చేయాలి అనుకుంటే ఈ ఈ ఒక్కొక్క పీసెస్ పీస్ని కూడా ఫోర్ పీసెస్ చేసుకోవచ్చండి. అలా మీరు కావాల్సిన సైజులో ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకుని కట్ చేసుకుని అవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలా మనం కలిపి పెట్టుకున్న ముద్దంతా కూడా ఒక్కొక్కటి తీసుకుని అలా చపాతీలాగా ఒత్తుకుని అలా కట్ చేసుకోవాలి. చుట్టూ ఉన్న వంకరగా ఉన్న ఎడ్జ్ అంతా కట్ చేసేసుకుని ఆ మిగిలిన పిండి అంతా కూడా మళ్ళీ లాస్ట్లో మనం చపాతీని చేసుకుని మళ్ళీ సేమ్ ప్రాసెస్తో ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా చేసుకుని అవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకున్నాం కదా, అంతా అలాగే ఉడికించిన పిండి అంతా కూడా అలాగే చేసుకుని అవన్నీ కూడా ముందుగానే ఒక ప్లేట్లోకి సర్ది పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఒక్కొక్క పీస్ని కూడా ఫోర్ పీసెస్ చేసుకోవచ్చండి. అప్పుడు ఆయిల్లో వేసినప్పుడు ఈజీగా ఫ్రై అయిపోతాయి. చిన్న చిన్నగా ఉంటే ఇంకా ఈజీ అవుతుంది ప్రాసెస్ అనేది, కుకింగ్ ప్రాసెస్ అనేది. ఇప్పుడు కళాయి తీసుకోండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా అక్కర్లేదండి, చాలా ఈజీగా కుక్ అయిపోతాయి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోండి. ఆయిల్కి పట్టినన్ని మాత్రమే వేసుకోండి. ఎక్కువగా వేసామంటే పొంగటానికి ఈజీగా ఉండదండి. మనం ఖాళీగా వేస్తేనే మనం ఆయిల్లో వేసిన వెంటనే చక్కగా పొంగుతూ వస్తాయి, క్రిస్పీగా వస్తాయండి, కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా కరెక్ట్గా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత అవన్నీ కూడా తీసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేయండి. ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. మీకు నచ్చినట్లయితే మీరు కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, నేను తేలిగ్గా సింపుల్ సింపుల్గా తక్కువ టైంలో అయిపోయే రెసిపీస్ పెడుతూ ఉంటానండి. తక్కువ ఖర్చుతో కూడా మనం ఈజీగా స్నాక్స్ చేసుకునే ప్రాసెస్ అంతా పెడుతూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ రెసిపీ అనేది నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చాలా చాలా సింపుల్గా ఈజీగా మనకి పది నిమిషాల్లో రెడీ అయిపోయిందండి స్నాక్స్ అనేవి. ఇలా చిన్నపిల్లల కోసం మనం చేస్తున్నాము అంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకుని డీప్ ఫ్రై చేయండి. ఇవి చాలా చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయండి. మనం కొంచెం పెద్దవారికి చేస్తున్నామంటే కొంచెం సైజ్ కొంచెం పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే బియ్యపిండి స్నాక్స్ రెడీ అయిపోయాయి. టీ టైం స్నాక్స్ రెడీ అయిపోయాయి. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. చాలా చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయండి. మీకే కాదు, మీ ఇంట్లో పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా నచ్చుతాయండి. ఇలా మనం అల్లం పచ్చిమిర్చి వేసాం కదా, ఆ ఘాట్ అనేది చాలా బాగా తెలుస్తుంది, కమ్మ కమ్మగా అనిపిస్తాయి. హాట్ ఎక్కువగా ఇష్టపడే వారికి ఈ స్నాక్ రెసిపీ చాలా బాగా నచ్చుతుందండి. అలాగే మనం ధనియాలను కూడా క్రష్ చేసి వేసాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం పెద్దవారి కోసం ప్రిపేర్ చేయాలి అనుకుంటే కొంచెంగా ఒక టీ స్పూన్ పచ్చికారం వేసుకోండి. అలా వేసుకుని కారం అంతా కూడా అలా ఆ పీసెస్ అన్నిటికీ పట్టే వరకు అలా ఎగరి ఒకసారి అలా కలుపుకుందామండి. ఇలా కలుపుకుని ఇంకా సర్వింగ్ బౌల్లోకి పెట్టేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే బియ్యపిండి స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనం పది నిమిషాల్లో ప్రిపేర్ చేసి అలా సర్వ్ చేయొచ్చు. వారందరికీ నచ్చుతాయి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.